కాబట్టి దీని మీద వీటి మీద పెట్టి దేవుడు చూపించండి. ఇంకో దెబ్బ కొట్టు. సత్యనారాయణ స్వామి ద్వితీయో ప్రథమోధ్యాయోధ్యాయ భగవాన్ వాచ సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయాంతం ద్వితీయోధ్యాయ భగవాన్ వాచ ఆవాహయామి సత్యనారాయణ స్వామి ఓం అక్షరప్రయాశక్తి పుత్రగా ఉదయపూర్ణ భుషాభ్యమం దివ్యమంగళ నీరాంజనేయం నమస్కరోమి. సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయం ద్వితీయోధ్యాయ భగవాన్ వాచ హిరణ్యపాత్రం పూర్ణందాలి ఏకదా బ్రహ్మణ మోపాహారది సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. నీళ్ళు తిప్పండి. భగవాన్ కీ జై. నారాయణాయ విద్మహే ప్రచోదయాత్ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. దాని మీద పెట్టండి, చెంబు మీద పెట్టు, కళ్ళ కత్తుకోండి, ఏం పడదు. సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై. సత్యనారాయణ స్వామి మంగళం సత్యనారాయణ స్వామి
హారతి అందుకోము.
సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయం ద్వితీయోధ్యాయ ప్రారంభ వాచ సూతమహాముని శౌనకాది మహాముడు ప్రథమోధ్యాయ ద్వితీయోధ్యాయం అంటే ఓ శౌనకాది మహాముడారా మరి ఒక అధ్యాయం రెండో అధ్యాయం వాడిన రెండో అధ్యాయంలో ప్రత్యక్కాంచి గురుమే బ్రాహ్మణోతి దరిద్రం భిక్షార్థం బ్రాహ్మణే దీనినే కాశీ లోపల ఒక బ్రాహ్మణత్వం ఉండబడేటువంటి వాడు. ఆ బ్రాహ్మణ చాలా దరిద్రాన్ని అనుభవిస్తూ ప్రతి కూడా కాశీపట్టణానికి వచ్చి భవాన్ భిక్షాందేహిని జోల నిరుస్తున్న భిక్షానికి వచ్చేటువంటి వాడు స్వామి. ఆ కాశీ లోపల సాహుకారులు, కోటీశ్వరులు, లక్షాధికారులు, శ్రీమంతులు, వ్యాపారస్తులు ఉండబడే వీధిలో వచ్చి భవాన్ భిక్షాందేహి అంటే భిక్షం దొరికినాడు భోజనం చేసేటువంటి వాడు ఎప్పుడు ఉపవాసం ఉండేటువంటి వాడు. ఓ సందర్భంలో ఆ యొక్క బ్రాహ్మణత్వుడు బ్రాహ్మణాగత భిక్షాటన కాశీపట్నే ఆ యొక్క బ్రాహ్మణత్వంలో కాశీనగరానికి భిక్షాటనకు వచ్చేటువంటి ఆ బ్రాహ్మణత్వం కూడా భిక్ష వేయలేదు, చాలా దుఃఖాన్ని పొందుతున్నాడు. ఈ భగవాన్ నారాయణకి ఈ ప్రపంచంలో నేనే దరిద్రుడా, దరిద్రమే నా కోసం పుట్టి అని చెప్పి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా సకల విధాలుగా అనేక రకాలుగా ఆ భగవంతుని దూషిస్తూ నిరాకరిస్తూ ఆక్షేపిస్తూ ఆ యొక్క బ్రాహ్మణత్వుడు దుఃఖంతో ఆగత బ్రాహ్మణత్వ మార్గంలో వచ్చాడు. అదేవిధంగా ఆ సత్యనారాయణ స్వామి వారు బ్రాహ్మణుని పైన అనుగ్రహించి కరుణించి కటాక్షించి అనుగ్రహించి బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. వచ్చి ఓయి బ్రాహ్మణత్వ కిమర్థం దుఃఖితం ఉంటాడు, నీ దుఃఖానికి కారణం ఏమిటయ్యా, ఎందుకోసం ఏడుస్తావు అనేటువంటి బ్రా నువ్వు నా దుఃఖాన్ని తీరుస్తావు అన్నాడు. అయ్యా నీ దుఃఖాన్ని తీరడానికి వచ్చాన్నాడు అనేటువంటి ఆయా భూలోకంలో నేను చాలా దరిద్రాన్ని అనుభవిస్తాను అనేటువంటి ఓయి బ్రాహ్మణత్వ, ఈ ప్రపంచంలో భూలోకంలో మానవులు ఎన్నో దాన ధర్మాలు యాజ్ఞాలు చేస్తున్నారు, యాగాలు యజ్ఞాలు దేవాలయం కడుతున్నారు. అందులో సత్యనారాయణ దేవుని శుక్రవరం చతుర్భయం కామిదార్థ వాంఛిత ఫలప్రదం అనేటువంటి సత్యనారాయణ స్వామి ఉంది. అర్థము సంవత్సరమునకు మూడు వందల అరవై ఐదు రోజుల లోపల యస్మిన్ కస్మిన్ దివసే సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ ఈ వ్రతాన్ని సంవత్సరమునకు మూడు వందల అరవై ఐదు రోజులు సోమవారం, మంగళవారం, అమావాస్య, పౌర్ణమి, వైశాఖ మాసంలో, శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, మాఘ మాసంలో పౌర్ణమి నాడు చేస్తే చాలా గొప్పగా ఉంటుంది చెప్పి ఇంటిలో ఈశాన్య భాగంలో గోశాలలో కానీ గోశాలలో కానీ బృందావనంలో కానీ అరణ్యంలో చెట్టు కింద కానీ సముద్ర తీరంలో కానీ వృద్ధులకి ప్రాతకాలంలో స్నాన సంధ్యార్థాలు తీసుకొని గోమయం చేత అలుకొని ముగ్గులు వేసి పందులు వేసుకొని ఆ యొక్క రంభాబలం మృదంక్షీరం గోధుమ తీరుడు అరటిపళ్ళు దొరుకుని గోధుమ పూలు పండుకాయలు సుగంధ ద్రవ్యాలు కూడా సేంబావు కూడా తగ్గకుండా ఇత్యాది సుగంధ ద్రవ్యాలు కూడా తీసుకొని వచ్చి ఒక బ్రాహ్మణత్వని ఒక బంధువుని నడుపుతాన్ని రాసుకొని ఆ యొక్క భక్తి శ్రద్ధ సమన్విత భక్తి శ్రద్ధ లోటు లేకుండా ఆ వ్రతం చేస్తుంటే దుఃఖములు కష్టములు దుఃఖ శోకాశం దుఃఖం కలుగుతుంది. పుత్రా కొడుకులు పౌత్రాములు పాడి పంట అన్ని కూడా కలుగుతుంది చెప్పి ఆ యొక్క బ్రాహ్మణ రూపంలో ఉండేవాడే సత్యనారాయణ స్వామి అంతర్ధామినాడు. ఆ బ్రాహ్మణ కాడి వచ్చి తెల్లవారు కూడా జాగరణ చేసి తెల్లవారు సంచి స్నానము సంధ్య అనుష్ఠానం కూడా తీసుకొని గోమయము చేత ఇంటిని అలుక్కొని శుభ్రపరచుకొని రంగులు వేసుకొని రంగవల్లి నుండి ముగ్గురు కూడా వేసుకొని పందులు వేసుకొని ఈ భగవాన్ సత్యనారాయణ స్వామి నీ వ్రతం చేయాలంటే ధనం కావాలి, డబ్బుతో కూడిన వ్రతం కనుక నీ యొక్క అనుగ్రహము మాయా లీలా కరుణా దయ అనుగ్రహము నీ యొక్క కరుణాదయ మాయా లీల అనుగ్రహం కటాక్షం కూడా ధనము లభిస్తే నేనే నేనే భిక్షాటన చేసుకొని బ్రతికేటువంటి వాడిని ఈ రోజు ఇంత భిక్షుతుడు వ్రతం చేస్తా అన్నాడు. చక్కగా జోలు వేసుకొని చక్కగా కాశీ పట్టే బ్రాహ్మణోత్మ కాశీనగరానికి వచ్చి భవాన్ భిక్షాంగి అంటే ఆ రోజు మంచి రోజుగా భావించి ఆ యొక్క బ్రాహ్మణత్వానికి ఆ యొక్క షావుకారుని కూడా ధనాన్ని ఇస్తున్న పావులు అర్ధ రూపాయలు రూపాయలు రెండు రూపాయలు ఇది ఇంకా పది రూపాయల ధనం కూడా లభించింది. ఆ ధనం తీసుకొని అనేక రకాలుగా సంతోషపడుతున్నాడు. ఈ భగవాన్ నారాయణుడికి నీ మాయా లీలా కరుణ కటాక్షం దయా అనుగ్రహం చాలా గొప్పదనుకొని ఐదు రూపాయలు షావుకారికి రంభాబలం సంక్షీరు అరటిపళ్ళు దొరకని గోధుమ పూలు పళ్ళు టెంకాయలు సుగంధ ద్రవ్యాలు వేసుకొని ఆనందంగా ఉత్సాహంగా ఉద్యోగంగా భక్తి సిద్ధా సునీత భక్తి సలిత సుప్రియాత బ్రాహ్మణోత్తమ సుగృహానికి వచ్చి చక్కగా సాయంకాలంలో మళ్ళీ కూడా స్నానం తీసుకొని చక్కగా పందులు వేసుకొని బ్రాహ్మణోత్తమని బంధువుని ఆపించుకొని చక్కగా మంగళవాద్యం మీద ఆ యొక్క వ్రతం ఆచరించాడు. ఆచరించి రెండో రోజు నుంచి ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం కరుణ దయ వలన కొద్ది కొద్దిగా కష్టములు దుఃఖములు కూడా తిరిగిపోతున్నాయి. ఆ బ్రాహ్మణోత్తముడు మాసే మాసే హృదయమే ప్రతి మాసం ప్రతి నెల ప్రతి పౌర్ణమి ప్రతి ఏకాదశి ఉత్తరాయణ మహాపర్వణ పుణ్యకాలం కూడా వ్రతము చేసుకుంటూ వాడు ఆత్మ ఓ సందర్భంలో ఆ ఇంటి ముందర డేరాలు వేసుకొని పందిళ్ళు వేసుకొని బ్రాహ్మణులు బంధువుల మధ్యలో ఆ బ్రాహ్మణత్వం కూడా వ్రతం చేస్తున్నాడు. చేస్తుంటే కాష్టం విక్రయమే ఆగ్రహ గ్రామీణ ఆ ఊళ్ళోకి ఓ కట్టెలు ముగ్గురేటువంటి వాడు వచ్చాడు. ఎవరో ఆ కట్టెలు కొనుక్కొని మధ్యాహ్నం వేళ అయిపోయింది. ఇది బ్రాహ్మణులు
కర్పూరం పెట్టి రావద్దు కాదు, కర్పూరం పెట్టింది కాదు.
సరిపోయినా కూర్చుంటే పట్టుకోండి అమ్మా, మంగళ వాడికి వాడు పట్టుకో, నువ్వు కూడా పట్టుకో. పట్టుకో.